మాఘ పూర్ణిమ నాడు ఏం చేయాలో మీకు తెలుసా? ఒక మంచి పని జీవితాంతం లభించే వరంగా మారుతుంది. భూమిపై దేవతల అవతరణ జరిగిన పవిత్రమైన రోజు. కల్పవృక్ష పుణ్యఫలాలు సంపూర్ణంగా లభించే శుభదినం. ఈ రోజు నదీ స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం, సేవా కార్యక్రమాలు నిర్వహించడం మోక్షానికి ద్వారాలు తెరుస్తాయి. కూర్మ పురాణంలో ఇలా చెప్పబడింది. స్వర్గాయుర్భూతి కామేన తదా పాపోశాంతయే ముముక్షాణ చ దాతవ్యం బ్రాహ్మణేభ్యస్తథావహం. అర్థం: స్వర్గ సుఖాలు, దీర్ఘాయువు, ఐశ్వర్యం కోరుకునేవాడు, ప్రశాంతత కోసం ప్రయత్నించేవాడు, మోక్షాన్ని పొందడం కోసం అవసరమైన వారికి మరియు బ్రాహ్మణులకు దానం చేయాలి. ఈ మాఘ పూర్ణిమ సందర్భంగా కేవలం ₹3,000 సహకారంతో 100 మంది వికలాంగులు మరియు నిస్సహాయ పిల్లలకు భోజనం అందించే పుణ్యకార్యంలో భాగస్వాములు కావచ్చు. మీ చిన్న విరాళం ఒకరి జీవితంలో అతిపెద్ద మద్దతుగా మారవచ్చు. శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి మీ జీవితంలో ప్రత్యేకమైన ఆశీస్సులతో ఆశీర్వదించుగాక. ఈ మాఘ పూర్ణిమ నాడు దానం చేసి సేవ చేయాలని సంకల్పించండి. పుణ్యాన్ని పొందండి.